మెల్లెంపూడిలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరైన చెక్కులను ఆసుపత్రులలో వైద్య సేవలు పొందిన బాధితులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్కే నాగుల్, ఖాసిం ఖాన్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం చెక్కులు అందుకున్న వారి వివరాలను నాయకులు వివరించారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. కష్టం ఎదురైనప్పుడు, ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు, ఆ కుటుంబం ఆరోగ్యంగా ఇబ్బందులు పాలైనప్పుడు దాన్ని గుర్తించి ప్రతి మనిషికి సాయం చేస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ఇచ్చిన దాని ప్రకారంలో భాగంగా మెల్లపూడి గ్రామంలో రమేష్ రెడ్డి గారు సంప్రదించడం జరిగింది గ్రామ పార్టీ అధ్యక్షుడిని. సో ఆ విధంగా గ్రామ పార్టీ అధ్యక్షుడు సూచనల మేరకు బాబు గారు ఈరోజు చెక్కు మంజూరు చేసినారు, లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలు. రమేష్ రెడ్డి గారికి ఈరోజు గ్రామ పార్టీ సభ్యుల సమక్షంలో, అందరి సమక్షంలో అందజేయడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారు ఈ చెక్ ఇచ్చినందుకు ఒక లక్ష ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు రూపాయలు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మెల్లంపూడి గ్రామంలో సీఎం సహాయ నిధి కింద వీరి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పాలైనప్పుడు వారికి కుటుంబానికి పెద్ద కొడుకుగా ఉంటానని ఎట్లా చెప్పారో నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా mangalagiri నియోజకవర్గంలో మెల్లంపూడి గ్రామంలో, తాడేపల్లి మండలం మెల్లంపూడి గ్రామంలో దొంతిరెడ్డి అనురాధ గారికి వారి అనారోగ్యరీత్యా దిగులు చెందకుండా బాధపడకుండా తను పెద్ద కొడుకుగా ఒక తండ్రిగా వారు సహాయ నిధిగా ఎనభై ఐదు వేల రూపాయలని వారికి చెక్కు రూపేణా ఈరోజు అందించడం జరిగింది. ఇందుకు మన మెల్లంపూడి గ్రామంలో ఉన్న గ్రామ అధ్యక్షులతో పాటు గ్రామ టీడీపీ కుటుంబ సభ్యులు మొత్తం కూడా వచ్చి ఈ కార్యక్రమానికి సద్వినియోగపరిచారు. ఇలాగే చంద్రబాబు నాయుడు గారు వీరికి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ఆరోగ్యమే మహాభాగ్యం అని చూసుకోమని మా ద్వారా మీకు తెలియజేశారమ్మా. మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, ఎటువంటి చింతన వద్దు చంద్రబాబు ఉండగా. ఓకే.